హలో గాయస్, ఈరోజు చేపలు పట్టడానికైతే మా ఫ్రెండ్ ఒకళ్ళు ఆయన వెళ్ళారు. వెళ్తే తర్వాత మాకు ఫోన్ చేస్తే మంచి చేపలు ఉన్నాయరా తీసుకోరా రారా అని చెప్పి ఫోన్ చేస్తే నేను వెళ్ళి చూసేటప్పటికి చాలా భారీగా ఉన్నాయండి చేపలు, మామూలుగా లేవు. ఒక్కొక్క చేప వచ్చి వన్ కేజీ నుంచి త్రీ కేజీ దాకా వచ్చేసాయి. చూసి నేను చాలా ఆహ్లాదంగా వీక్షించా. తర్వాత చూశాను కూడా, సైజులు చాలా బాగా వచ్చాయండి, మంచి టేస్ట్ ఉంటాయంట. సరేలేరా నాకని చెప్పి నాకు కూడా వెయిట్ చేశాను. ఇంకా పెద్ద చేప వస్తుందిలేరా వెయిట్ చేయి, దాన్ని బట్టి నీకు చేస్తానని చెప్పి అన్నాడు. అన్న తర్వాత నేను కూడా ఓకే అని వెయిట్ చేస్తూ వాడు ఏం చేస్తున్నాడు అనేది చూస్తూ ఉన్నాను. చాలా బేరం అయితే బాగా చేసుకుంటున్నారు. చెరువులో అయితే పొద్దున్న ఫైవ్కి దిగి పట్టారని నాకు చెప్పాడు. చెప్తే సరేలే అని చెప్పి నేను కూడా చాలా ఆనందంగా చూశాను. తర్వాత ఇంకో విషయం ఏంటంటే అండి, చిన్న చేపలు కూడా పడినాయంట. అంతే చిన్న చేపలు అంటే ఏంట్రా అని అడిగాను. అడిగితే ఈ వేస్ట్ చేపలు బావా, అయితే మామూలుగా దాని వాటినైతే నేను ఎక్స్పోర్ట్ చేస్తాం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మినిమం కలకత్తా ఆ రేంజ్లోకి వెళ్ళిపోద్ది అంటే ఆ చిన్న చేప పట్టే వల అయితే అదని చెప్పి అన్నాడు. అయితే నేను చూశాను. చూసేటప్పటికి పార్సిల్స్ కూడా పక్కనే అవుతున్నాయి, చాలా బాగా చేస్తున్నారు. అందులో ఐస్ ప్యాక్ కూడా వేసి చాలా పకడ్బందీగా పార్సిల్ అయితే అవుతుందండి. ఇది మాకు వచ్చి పశ్చిమ గోదావరి కొయ్యలగూడెం మండలం. అయితే ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ కలకత్తా దాకా వెళ్తాయని చెప్పి నాకు నా ఫ్రెండ్ అయితే నాకు చెప్పాడు. తర్వాత ఎలా ప్యాక్ చేస్తారని నేను చూశాను. చిన్న చేపలు అయితే ఫస్ట్ అయితే మామూలుగా ట్రైకి ఆఫ్లో వేసేసారండి, నీట్గా తోడి అలాగా చక్కగా. ఆ తర్వాత అందుట్లోకి వేయడం జరిగింది. జరిగిన తర్వాత ఎలా చేస్తారా ఏంటని, ప్యాకింగ్ ఎలా చేస్తారనేది నేను చూస్తూ వచ్చాను. అయితే ఈలోగా చిన్న చేపలు అయితే ఆ పెట్టికి ఆఫ్ వేసేసిన తర్వాత ఐస్ ఐస్ రద్దు చేసిన ఐస్ అయితే వాటికి సమానంగా వేసేస్తారంటండి. సమానంగా వేసేస్తాం కూడా నేను చాలా చూశాను. అయితే ఇంత ఇలాగా ఫ్రెష్గా ఉండాలి అంటే ఐస్ అయితే ఆ రకంగా ప్యాక్ అయితే చేయాలి అని చెప్పి మా ఫ్రెండ్ అయితే నాకు చాలా చక్కగా వివరించాడు. నేను కూడా ఫస్ట్ టైం అండి చూడటం అది. దాన్ని నేను చూసి చాలా ఎంజాయ్ చేశాను. అయితే మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి నేను చూడని వాళ్ళు చాలామంది ఉంటారండి, ఐస్ ప్యాకింగ్ ఏ రకంగా చేస్తారు ఫిష్లోని ఫిష్ని అని. అయితే చిన్న చేప అయితే అండి కలకత్తా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారని నేనైతే విన్నాను విన్నాను తర్వాత ఫ్రెండ్ కూడా నాకు చెప్పాడు. అయితే దాన్ని ఎలాగరా ప్యాక్ చేసేదంటే చెరువులో నుంచి చేపలు తీసేయండి, తీసిన తర్వాత కూలింగ్ వాటర్లోని వాటిని వేసి ఆ తర్వాత వాటిల్లో నుంచి ఐస్ ప్యాకింగ్ అయితే డైరెక్ట్ ఐస్ వేసి చేస్తారని చెప్పి నేను విన్నాను. ఆయన కూడా అలాగే చెప్పాడు. పెట్టిని తయారు చేసే విధానం మట్టుకి ఫస్ట్ ఒక థర్మాకోలు షీట్తో ఉన్న పెట్టి తీసుకుని దానికి చుట్టూరు కూడా ప్యాక్ అయితే అలాగ అంటే కూలింగ్ అయితే పోకుండా ఉండాలని చెప్పి ఆ రకంగా చేస్తారంటండి. సరేలే అని చెప్పి నేను అనుకున్నాను. సరే నాకు అయితే చేప కావాలరా, చేపలు తీసుకురా అని చెప్పి నేనైతే వెళ్ళానండి. సర్లే అని చాలా చాలా పెద్ద సైజు చేపలు కూడా నాకు ఒక్కోటిగా నా ఫ్రెండ్ అయితే నాకు చూపిస్తున్నాడు. రే నాకు తిన్నంగా కాదు అడ్డంగా పెట్టి చూపించన్నాను, చూపించాడండి. అలాగే అయితే అదైతే నాకు నచ్చలేదు, దాన్ని తీసేసే పక్కగా అన్నాను. తర్వాత పెద్ద చేప అయితే పైకి వచ్చిన తర్వాత నీకు నేను చూపిస్తాను రా అని చెప్పి చెప్పాడు. తర్వాత చేపలు చూశారండి, చెరువులో చాలా పట్టేసి ఉన్నాయి. అవన్నీ కూడా అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయంట. అమ్మకానికి ప్లస్ చేయడానికి కూడా. చిన్న చేపలు చూసారా, చిన్న చేపలు తీసే వల అయితే చాలా చక్కగా ఉంది. ఎట్టకేలకు చేపలు అయితే పైకి తీసుకొచ్చేస్తున్నాడు ఫ్రెండు. ఫ్రెండు తీసేస్తున్న తీసుకొచ్చేస్తుంటే నేను ఇంకా వెయిట్ చేస్తున్నానండి చూడడానికి. అయితే ఒకసారిగా మామూలుగా కాదండి, చాలా భారీ చేపలు చాలా కష్టంగా మోసుకొస్తున్నారు వాళ్ళైతే. వాళ్ళు తీసుకొచ్చేసి వాటిని మట్టికి నీట్గా నీళ్ళున్న ట్రై ఒకటి ఉందండి. ఆ ట్రైలో అయితే చాలా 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 వేసారు. వేసేస్తే అవి మామూలుగా తగులాడుకోలేదండి. అందుట్లో ఉన్న తర్వాత చాలా చక్కగా తగులాడుకున్నాయి. అయితే అందులో నుంచి పెద్ద సైజు అయితే తీస్తున్నాడు. అయితే నాకు ఇంకొంచెం పెద్ద సైజు కావాలరా అని చెప్పి అడిగాను. అడిగితే అయితే వెయిట్ చేయరా అని చెప్పి అన్నాడు. ఈలోగా చేపలు కూడా చాలా ఎగిరిపోతున్నాయి కదండి. నాకైతే చాలా చూడనాకైతే చాలా బాగుంది గాయస్. మీరు కూడా చూస్తారు అని చెప్పి నేను వీడియోనైతే మీకు చూపిద్దామని చెప్పి చాలా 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 ఓపికగా వీడియో అయితే చాలా తీశాను. తీసిన తర్వాత మీరు కూడా చూసి ఫిషింగ్ పట్టే విధానం, తర్వాత తీసి అమ్ముకునే విధానం, చాలా లైవ్ ఫిష్ అండి, మామూలుగా కాదు, లైవ్ ఫిష్ చాలా పెద్ద సైజ్ అండి, వన్ నుంచి త్రీ కేజీ అని చెప్పాను కదా. అయితే ఇవి అయితే చూస్తున్నాం. ఇవి కూడా అంటే చుట్టుపక్కల లోకల్స్ లోకల్స్ అయితే కొనుక్కుంటాకైతే వచ్చారు. వాళ్ళకైతే తూకం ప్రకారంగా కేజీ మార్కెట్లో ఇంకా థర్టీ రూపీస్ తక్కువ చేసే వాళ్ళు అమ్మడం అయితే జరుగుతుంది. అంటే ఎట్టగలకు నాకు రెండు చేపలు తీరా అని చెప్పి అన్నాను, తీసాడండి. అవి అయితే నేను చూసొస్తున్నా. ఎట్టగలకు పెద్ద చేపలే చూశారు. ఈ గడ్డి చేపలని నేను విన్నాను. అయితే దాన్ని బట్టి ఓకేరా బావా, నాకైతే ఆ రెండు చేపలు చాలు అని చెప్పి నేనైతే తీసుకుని వాటిని చక్కగా ఇంటికి తీసుకొచ్చేసాను గాయస్. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే subscribe D D S cooking.
D D S cooking అయితే ఇప్పుడు న్యూ చేపను బై చేశాడు. చూడండి గైస్, న్యూ ఫిష్ అయితే బై చేశాడు. ఎలా ఉన్నారు చూడండి. ప్రతి ఒక్కరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.